మాకెవరు చూసేవాళ్ళు లేరు, మేమే కష్టపడి అలా వెళ్ళి పని చేసుకొని వచ్చి వచ్చిన డబ్బులతో తెచ్చుకొని ఇంట్లో కూర్చొని భోజనం చేస్తామని చెప్తున్నారు. ఉన్న ఒక పాప ఎక్కడో ఉంటుంది, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఎప్పుడో చూడడానికి వస్తే వస్తుంది, లేకపోతే లేదు, అది పరిస్థితి వెళ్ళి. సో అందుకని వీళ్ళని వెతుక్కొని రావడానికి కారణం అదనమాట. రైస్ని ఏమనాలి, బియ్యం బస్తా తెచ్చాను, ఇస్తాను, తీసుకుంటావు కదా? ఓకే. నాకు అన్నం పెట్టారుగా, మీకు బియ్యం బస్తా, ఓకేనా? మయూడు ప్రేమ చాలా అమోఘంగా ఉంది. అన్నీ ఉంటాయి, ఆయిల్ అవన్నీ ఉంటాయి. వద్దు వద్దు, అట్లా చేయకూడదు, నేను చిన్నదాన్ని కదా, అలా చేయొద్దు. నీకు బట్టలు, డబ్బులు, నీ కూతురు ఉంది కదా, నీ కూతురు ఇవ్వద్దు, ఇవి మీ ఇద్దరికే. భోజనం చేసి బట్టలు కావాలంటే బట్టలు, మందులు ఏమైనా కావాలంటే మందులు, ఈ డబ్బులు ఆ అమ్మాయికి ఇవ్వద్దు.